Adudham Andhra అవినీతిపై విజిలెన్స్ విచారణ పూర్తి అయింది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలతో కూడిన నివేదికను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి సమర్పించినట్లు తెలుస్తుంది. ఆడుదాం ఆంధ్రాలో సుమారు 40 కోట్ల రూపాయల మేర నిధులు దుర్వినియోగమైనట్లు విజిలెన్స్ విభాగం నిగ్గు తేల్చినట్లు సమాచారం. నివేదిక పరిశీలన అనంతరం ఈ వ్యవహారంపై కేసు నమోదు చేసే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. గత ycp ప్రభుత్వ హయాంలో ఈ కార్యక్రమం కింద 47 రోజుల్లో వందల కోట్లు ఖర్చు చేసినట్లు విచారణలో విజిలెన్స్ అధికారులు గుర్తించారు. Adudham Andhra అవినీతిపై విజిలెన్స్ విచారణ పూర్తి అయింది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలతో కూడిన నివేదికను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి సమర్పించినట్లు తెలుస్తుంది. ఆడుదాం ఆంధ్రాలో సుమారు 40 కోట్ల రూపాయల మేర నిధులు దుర్వినియోగమైనట్లు విజిలెన్స్ విభాగం నిగ్గు తేల్చినట్లు సమాచారం. నివేదిక పరిశీలన అనంతరం ఈ వ్యవహారంపై కేసు నమోదు చేసే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. గత ycp ప్రభుత్వ హయాంలో ఈ కార్యక్రమం కింద 47 రోజుల్లో వందల కోట్లు ఖర్చు చేసినట్లు విచారణలో విజిలెన్స్ అధికారులు గుర్తించారు.